అందరికీ నమస్కారం అండి. నేను వరుసగా మూడు సార్లు ఎన్నిక చేసిన ఓటర్ మహాశయులకు, చిన్నలకు, చిన్నలా చెప్తేనే పెద్దవాళ్ళు ఓటేస్తారు, అలాగే అయిపోయింది ఇప్పుడు సమాజం. అందువల్ల ముందుగా యూత్కి ఎవరైతే సపోర్ట్ చేశారో ఆ యూత్కి, పెద్దలకు, అవ్వ తాతలకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. నాకు రైతులంటే అమితమైన ప్రేమ. వాళ్ళ కోసం మంచి చేయడానికి ఎక్కడికైనా వెళ్ళడానికి నేను ముందుంటానని మీ అందరూ తెలియజేస్తున్నాను. అసలు మన దేశానికి కల్చర్ని, సాయాన్ని పరిచయం చేసింది రైతులే మాత్రమే. అగ్రికల్చర్ అనే పదంలోనే కల్చర్ ఉంది, వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉంది. అంతేకాకుండా నేను ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా నెరవేరుస్తానని మరొకసారి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంటికి దీపం, ఇళ్ళకి చీపురి, వీధికో బ్రాందీ షాపు, ఊరికో పోలీస్ స్టేషన్ అనే పలక కింద పగలంతా కష్టపడి వచ్చిన మన వాళ్ళు దూరంగా పోకుండా వీధికో బ్రాందీ షాపు, నా ఆడపడుచుల కోసం వాటికొక బ్యూటీ పార్లర్ కట్టిస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడ నుంచి అభివృద్ధిని ర్యాకెట్ కంటే స్పీడ్గా పరిగెట్టిస్తాను. మరొక విషయం ఏంటంటే, ఈ మీటింగ్కి వచ్చిన అందరూ కూడా మీ మీ ముందు మీరే తాగి, మీ బిర్యానీ మీరే తిని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. నాకైతే మాట్లాడవద్దు. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. జై హింద్.
ఈ పబ్లిక్ మీటింగ్ వెళ్తా కానీ బుర్ర బాధ. ఈ ఎలక్షన్ వస్తే కోటి పదిహేను వందలు ఐదు వేలు అడుగుతారు. అంటే పనులు చేసి పెట్టారు, పనులు మెంటలేకపోతుంది. వచ్చేట్టు మొదలు చేసావు. రావయ్యా రావయ్యా ఎస్పీ, రా రా ముందేస్తావా?
Good evening sir.
రావయ్యా సంగతి ఏం సంగతులు?
అబ్బాయి ఏం లేదు సార్, అలా స్టేషన్కి వెళ్తూ మిమ్మల్ని కలిసి వెళ్దామని ఎలా వచ్చాను సార్.
నా గురించి, మా ప్రభుత్వం గురించి ఈ నియోజకవర్గ ప్రజలు ఏమంటున్నారు ఎస్పీ?
తమరి పరిపాలనలో మాలాంటి ఎంతో మంది ఉద్యోగస్తుల్ని పెంచి పోషిస్తున్నారు. అదిగాక మీ పేరు వింటేనే ఈ అమాయక ప్రజలు గజ గజ వణికిపోతున్నారు. అలాంటిది మీ గురించి మాట్లాడే ధైర్యం వీళ్ళకెక్కడ సార్?
నిజమైన ఎస్పీ, ఈ ప్రజలు గొర్రెలు లాంటి వాళ్ళు. అదిరిస్తే అదిరిపోతారు, బెదిరిస్తే బెదిరిపోతారు. వాళ్ళు భయపడుతున్నంత కాలం నాలాంటి రౌడీ రాజకీయ నాయకులకి ఎందుకు ఉంటుంది?
M L A గారు, ఆ దేవ చూడండి M L A గారు, పరమటి లంకలో ఉన్న ఆ దేవస్థానం భూముల గురించి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ ఎగసి ఎగసి పడుతున్నాడు. వారి గురించి నువ్వేమన్నా పట్టించుకుంటావా, లేకపోతే నేను పట్టించమంటావా?
చూడండి నాగభూషణం గారు, కొత్తగా వచ్చిన ఆఫీసులు కదా, మీ గురించి అంతగా తెలిసినట్లేదు. నేనే స్వయంగా వెళ్ళి మాట్లాడి వస్తాను, మీరు వర్రీ కాకండి.
ఇదిగో ఎమ్మెల్యే, నువ్వు మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. వాడు మట్టుకి ఆ భూముల జోలికి రాకూడదు. ఏం ఎస్పీ, ఆ ఎలగతనాన్ని నక్కలేదని బొక్కలో పెట్టవయ్యా. ఏమన్నా ఉంటే నేను చూసుకుంటాను.
అలాగే సార్, అలాగే సార్, మీరు చెప్పినట్లే ఆ అలగాజనాన్ని న్యూసెన్స్ కేసులో అరెస్ట్ చేస్తాను.
ఎలాగ అరెస్ట్ చేస్తావు? కారణం లేకుండా అరెస్ట్ చేస్తే తర్వాత నీ ఉద్యోగం ఊడిపోతుంది. జాగ్రత్త.
ఏముంది సార్, ఆ దేవాదాయ భూముల్ని అక్రమంగా సాగు చేస్తున్నారని మాకు పైనుండి మెసేజ్ వచ్చింది. ఆ విషయం గురించి ఎంక్వైరీ చేయడానికి వెళ్ళిన మా డిపార్ట్మెంట్ వారిని ఆ పరమట లంక రైతులు అడ్డుపడి గాయపరిచారని, అడ్డు వచ్చిన మా ఎస్ఐ తలని పగలగొట్టారని దుమ్మి కేసులో అరెస్ట్ చేస్తాం సార్ వాళ్ళని. నేనున్నాను కదా సార్, మీకెందుకు అంత టెన్షన్? చూసుకుంటాను.
శబాష్ ఎస్పీ, శబాష్, శబాష్ ఎస్పీ, శబాష్. ఇలాంటి ఆఫీసర్లు ఈ ప్రభుత్వంలో ఉన్నంతగానో మాలాంటి వాళ్లకు చింత ఉండదు. నీ ఎల్లప్పుడూ మా ఎండదండలు ఉంటాయి.
అయితే మాకు సెలవు ఇస్తే మా డ్యూటీ మేము చేస్తాము.
నీ డ్యూటీ నువ్వు చేయి, మా డ్యూటీ మేము చేస్తాం.
అలాగే సార్, మాకు సెలవు ఇప్పిస్తే నేను వెళ్ళి వస్తాను.
చూడు గజపతి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. ఆ ఎంఆర్ఓ మటుకి మా భూముల జోలికి రాకూడదు. లేదంటే
అయ్యమ్మ, ఎంత మాట అండి! రాజుగారి ఆజ్ఞ మంత్రి గారు నెరవేరుస్తున్నట్టు ఈ దొరగారి ఆజ్ఞ ఈ దోసుడు ఎప్పుడూ చేస్తాడు.
ఓకే, ఇక నేను వెళ్ళొస్తా. వారి సంగతి
తప్పకుండా సార్, నా అధికార బలాన్ని ఉపయోగించి మక్కలు ఎరగనిస్తాను. మీరు ఒత్తిడి కాకండి.